Hello everyone, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి మన అమ్మమ్మ నానమ్మల కాలం నాటి పాటాల కూర, బిల్లల పులుసు, billala curry. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో ఈ రెసిపీని అయితే పిలుస్తుంటారు. ఈరోజు ఈ వీడియోలో మా అత్తమ్మ చేసే స్టైల్లో ఈ బిల్లల చారునైతే మీకు చూపించబోతున్నాను. ఈ కర్రీ కూడా చాలామంది చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. మేము చేసుకునే పద్ధతిలో మీకు పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది, పడయ్యే ఛాన్స్ లేదు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఈ రెసిపీని అయితే అందరు ఇష్టపడతారు, అంత బాగుంటుంది. ఇది టూ డేస్ వరకు అండ్ లేదంటే త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుంది, అసలే పాడవదు. ఒక్కరోజు చేసి పెట్టుకుంటే త్రీ డేస్ తినచ్చు హ్యాపీగా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గ్లాస్ అయినా పర్వాలేదు, ఒక బౌల్ అయినా పర్వాలేదు. నేను వాటర్ తాగే గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ తోటి చూపిస్తాను. ఆ గ్లాస్ తోటి ఫుల్గా రెండు గ్లాసుల సగం శనగపిండి తీసుకున్నాను. ఫుల్గా రెండు గ్లాసులు, ఒకటి హాఫ్ శనగపిండి బౌల్లోకి తీసుకున్నాను. ఒక గ్లాస్ శనగపిండికి ఒకటిన్నర గ్లాస్ వాటర్, అంటే ఇక్కడ రెండున్నర గ్లాసుల శనగపిండికి మనం ఎంత తీసుకోవాలి వాటరు, మూడున్నర గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు శనగపిండిలో తగినన్ని వాటర్ పోసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పసుపు ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న మనం అల్లం పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం పూర్తిగా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా, మనం కొలత కొలుచుకున్న వాటర్ ఇప్పుడు పోసేసుకోవాలి. ఇక్కడ రెండున్నర గ్లాసుల శనగపిండికి మూడున్నర గ్లాసుల వరకు వాటరు. మనం పిండిలో కలపడానికి కొన్ని వాటర్ యూజ్ చేసాం కదా, ఆ కలుపుకున్న తర్వాత మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇక్కడ ఈ తాలింపులో పోసేసుకోవాలి. ఈ తాలింపులో ఇక్కడ మనం రుచికి సరిపడా సాల్ట్ అండ్ రుచికి సరిపడా చిల్లీ పౌడర్, మసాలా, గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసేసుకోవాలి. ఈ గరం మసాలా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. దన్ అంటే ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క వేయించి పొడి చేసి పెట్టుకుంటాం. అది వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు చక్కగా మనం కలుపుకున్న ఈ శనగపిండి మిశ్రమం అయితే ఇందులో పోసేసుకొని నాన్ స్టాప్గా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. మీకు ఇక్కడ కొంచెం టేస్ట్ అయితే చూడండి, salt and chilli powder, masala ఏమైనా పడుతుంది అనిపిస్తే ఇక్కడైతే వేసేసుకోండి. మనం కలపకపోతే అడగంటిపోతుంది, ఉండలుండలుగా ఉంటుంది కాబట్టి చక్కగా కలుపుకోవాలి. మనం ఎంతసేపు కలపాలి అంటే ఒక పది నిమిషాల వరకు చక్కగా కలుపుతూ ఉండాలి. అలా కలపడం వల్ల మనకు బిళ్ళలు ప్రిపేర్ కావడానికి మనకు ముద్దలాగా వచ్చేస్తుంది. మనం మూత పెట్టేసుకోవాలి, ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకోవాలి, మంటను సిమ్లో పెట్టేసి. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత మీరు తిరిగి చూడండి, మనకు పిండి మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. ఈ విధంగా మనకు దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం దీనికి ఈ రెసిపీకి అయితే అన్నిట్లో ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇది ఓన్లీ బిళ్ళలు చేయడానికి పిండిని మాత్రం ఉడికిస్తున్నాము. చాలామంది స్టీమ్ ఉడికిస్తారు, లేదంటే బిళ్ళలు ప్రిపేర్ చేసి అలాగే వేస్తారు. బిళ్ళల పులుసు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఆయిల్ వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ పిండిని దగ్గర పడేంత వరకు ఉడికించాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పెద్ద ప్లేట్కి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని ప్లేట్లో వేసేసి ఇలా మొత్తం ప్లేట్ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని పిండిని ఇలా చక్కగా ఒత్తేసుకోవాలి. ఇక్కడ రెండు ప్లేట్లలో ఒత్తేసుకున్నాం కదా, ఒక్క పది నిమిషాలు అలాగే వదిలేసేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నైఫ్ తోటి మనం ఘాట్లయితే పెట్టేసుకోవాలి. మీకు చిన్న పీసెస్ అనుకుంటే చిన్న పీసెస్, పెద్ద పీసెస్ అంటే పెద్ద పీసెస్, మీకు నచ్చిన షేప్లో సైజులో పీసెస్ని అన్నీ కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూసిన విధంగా మీరు చక్కగా కట్ చేసుకోవాలి. నేను చూపించిన ప్రాసెస్లో నేను చూపించిన కొలతలతో చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ విషయంలో అయినా చాలా బాగుంటుంది. ఇలా పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటి ఇలా చక్కగా మనం తీస్తూ ఉంటే అలా వస్తూ ఉంటాయి, విరిగిపోయే ఛాన్స్ కూడా లేదు. చూడండి ఈ సైజులో. ఇప్పుడు చిన్నపిల్లలు పులుసు ఎక్కువగా చిన్న చిన్న పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, ఇవి స్నాక్స్ లాగా పెట్టిస్తే కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇవి టూ డేస్ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మనకి ఇష్టమైనప్పుడు తినచ్చు, అంత బాగుంటాయి ఈ బిళ్ళలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని కొన్ని మేము కొన్ని చారులో వేసుకుంటాము, కొన్ని బిళ్ళలు అయితే ఒక బాక్స్లో పెట్టి సైడ్కి పెట్టుకుంటాము, ఎందుకంటే మాకు తినాలనిపిస్తే తింటాము. ఇప్పుడు ఇక్కడ చింతపండు ఆల్రెడీ ముందే నానబెట్టుకున్నాను. ఈ చింతపండులో గింజ నార లేకుండా రసం తీసుకోవాలి. చింతపండు ఎంత తీసుకోవాలి అనుకుంటే మనం రెండున్నర గ్లాసుల పిండి తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ చింతపండు తీసుకోవాలి. చక్కగా గింజ నార లేకుండా రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చారు ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది పులుసు రెసిపీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ కూడా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు, అల్లం పేస్ట్ అన్ని వన్ బై వన్ వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు రసాన్ని ఇక్కడ పోసేసుకోవాలి. ఇక్కడ చిక్కగా తీసుకోవద్దు, చింతపండు రసం చిక్కగా తీసుకుంటే అది పులుసు అయిపోతుంది, ఈ పలసగా తీసుకుంటే అది చారు అయిపోతుంది. ఇక్కడ బిల్లల చారు అని అన్నట్టు పాటాల చారు, బిల్లల చారు. ఇప్పుడు ఈ చారులో మనం ఇక్కడ ఈ చారు ఇంతకుముందు బిల్లలో ఉప్పు కారం వేసాం కదా, అది అది వేరు. ఇక్కడ చారుకు మనం రుచికి సరిపడా సాల్టు, చిల్లీ పౌడర్, ధనియా జీరా పౌడర్, గరం మసాలా, తీపికి మీకు కావలసినంత షుగర్ వేసుకోండి. ఇలా మంచిగా చక్కగా చారునైతే మరిగించుకోండి. చారు మరుగుతున్నప్పుడు ఇంకొంచెం కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చారు చక్కగా ఒక పది పదిహేను నిమిషాల వరకు అయితే మరిగించుకోవాలి. మీరు ఇప్పుడు ఇక్కడ టేస్ట్ చేయండి. ఇంకా ఉప్పు, కారం, తీపి ఏమైనా పడుతుంది అనిపిస్తే ఈ చారులో ఇప్పుడు మనం వేసేసుకొని చారును ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా మరిగించుకోవాలి. ఆ తర్వాత ఆ బౌల్లో నుండి వేరే బౌల్లోకి చారుని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఈ బిళ్ళల్ని ఒక్కొక్కటి చారులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం క్యాప్ పెట్టేసుకుంటే బిళ్ళలు అనేది ఈ చారు రసం పీల్చేసుకొని పర్ఫెక్ట్గా టేస్ట్గా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా ఈ బిళ్ళల చారు అయితే సూపర్గా ఉంటుంది. అలాగే తినేయచ్చు. ఈ చారు ఇలా త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching.